హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్ర రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రుణమాఫీ ప్రక్రియను అయితే మొదలు కానుంది. అయితే విడతలుగానైతే ఈ రుణమాఫీ అయితే చేయనున్నారు. అయితే ఎన్ని వేల లోపు, ఎన్ని తారీఖు లోపు చేస్తారు, మొత్తం రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే జూలై పదిహేను నుంచి దశల వారీగా రుణమాఫీ అయితే చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రైతు రుణమాఫీకి ప్రభుత్వం అయితే పలు మార్గాలు అయితే అన్వేషిస్తున్నట్లు సమాచారం. జూలై పదిహేను నుంచి యాభై వేల లోపు, ఆ తర్వాత డెబ్బై ఐదు వేల లోపు, నెక్స్ట్ లక్ష రూపాయల లోపు ఇలా పెంచుకుంటూ బ్యాంకులకైతే జమ చేసే విధానాన్ని ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. రైతుల్లో డెబ్బై శాతం మందికి లక్షలోపు రుణం ఉన్నట్లయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. తొలి దశలో వీరికి మాఫీ చేసి మిగిలిన వారికి ఆగస్టు పదిహేనులోగా జమ చేయాలని అంశంపై చర్చనైతే కొనసాగుతుంది. నిధుల లభ్యతపై లభ్యతపై స్పష్టత వచ్చాక అర్హుల గుర్తింపు ప్రక్రియ మొదలవుతుందని చెప్పడం జరిగింది. సో మొత్తం మీద మొదటి విడతలోనైతే యాభై వేల లోపు రుణాలు ఎవరైతే తీసుకొని ఉన్నారో వాళ్ళందరికీ అయితే రుణమాఫీ అయితే చేస్తారు. ఈ విధంగా నెక్స్ట్ డెబ్బై ఐదు వేలు, నెక్స్ట్ లక్ష, తర్వాత రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయితే చేయనున్నారు. ఆగస్టు పదిహేను లోపు అందరికైతే రుణమాఫీ అయితే అందుతుంది.